Tollywood ప్రముఖ స్టార్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ అనూహ్యంగా లైంగిక వేధింపుల కేసులో జైలుకు వెళ్లి ఇటీవల హైకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో బయటకొచ్చారు. అయితే ఆయన కేసు నుండి బయటకు వచ్చి కొద్ది రోజులు అవుతుంది. అయితే ఇప్పుడు మరొక సినిమాలో అవకాశం రాగా ఆ సినిమా కోసం మళ్ళీ తనను తాను సిద్ధం చేసుకుంటున్నారు. ప్రస్తుతం ఆయన స్టూడియోలో డ్యాన్స్ చేస్తున్న వీడియోలు కూడా వైరల్ గా మారగా సడన్ ట్విస్ట్ ఇచ్చింది శ్రేష్టి వర్మ. ఇన్ని రోజులు మీడియా ముందుకు రాని శ్రేష్టి సడన్ గా ఒక ఇంటర్వ్యూలో జానీ మాస్టర్ గురించి సంచలన కామెంట్స్ చేసింది. దీంతో మళ్ళీ జానీ మాస్టర్ వార్తల్లో నిలిచారు. దీనికి తోడు ఝాన్సీ కూడా జానీ మాస్టర్ ను టార్గెట్ చేస్తూ కామెంట్స్ చేయడంతో జానీ మాస్టర్ కూడా ట్వీట్ చేశారు. అయితే ఈ ట్వీట్ కి రీకౌంటర్ ఇస్తూ శ్రేష్టి వర్మ మళ్ళీ పోస్ట్ చేసింది. ఇక ఇలా కొరియోగ్రాఫర్ గా మంచి పేరు తెచ్చుకున్న జానీ మాస్టర్ లైఫ్ పై విమర్శలు గుప్పిస్తున్న నేపథ్యంలో తాజాగా ఆయన భార్య ఆయేషా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ శ్రేష్టి వర్మపై షాకింగ్ కామెంట్స్ చేసింది. ఆమె మాట్లాడుతూ, నా భర్త జానీ మాస్టర్ పై ఆ మహిళా కొరియోగ్రాఫర్ మనసు పారేసుకుంది. అందుకే ఆ మహిళను అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా తీసేశాం. ఒకవేళ జానీ మాస్టర్ ఆమెపై ఆరేళ్లుగా లైంగిక దాడికి పాల్పడితే ఆమె ఇప్పుడు వచ్చి ఫిర్యాదు చేయడం ఏమిటి? ఆ మహిళ చెల్లి చదువు కోసం కూడా మేము ఎంతో సహాయం చేశాం. ఆమెకు డ్యాన్స్ అసోసియేషన్ సభ్యత్వం కూడా ఇప్పించింది మేమే అంటూ పలు విషయాలను చెప్పుకొచ్చింది ఆయేషా. ఇదిలా ఉండగా పోలీసులు మళ్లీ జానీ మాస్టర్ కు ఊహించని షాక్ ఇచ్చారు. లైంగిక వేధింపుల కేసులో మరొకసారి కదలికలు మొదలయ్యాయి. ఈ కేసును దర్యాప్తు చేస్తున్న పోలీసులు కీలక ఆధారాలు సేకరించి ఛార్జ్షీట్ను దాఖలు చేశారు. అయితే గతంలో ఈవెంట్స్ పేరుతో ఇతర ప్రాంతాలకు వెళ్లినప్పుడు ఆమెపై లైంగిక దాడులు చేసినట్టు సమాచారం. దీంతో అంతా ముగిసిపోయింది అనుకున్న సమయంలోనే జానీ మాస్టర్ కి కొత్త తలనొప్పి మొదలైంది. గతేడాది సెప్టెంబర్ పదిహేనవ తేదీన నార్సింగి పోలీస్ స్టేషన్లో జానీ మాస్టర్ పై కేసు నమోదవ్వగా ముప్పై ఆరు రోజుల పాటు చంచల్గూడ జైల్లో ఉన్నారు. దీంతో ఆయనకు వచ్చిన నేషనల్ అవార్డు కూడా రద్దయింది. ఎట్టకేలకు హైకోర్టు కండిషనల్ బెయిల్ మంజూరు చేయగా ఇప్పుడు జానీ మాస్టర్ కి మళ్లీ కొత్త చిక్కులు ఏర్పడ్డాయని చెప్పవచ్చు. చూడాలి మరి ఇది ఎక్కడి వరకు వెళ్తుందనేది. టాలీవుడ్ ప్రముఖ స్టార్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ అనూహ్యంగా లైంగిక వేధింపుల కేసులో జైలుకు వెళ్లి ఇటీవల హైకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో బయటకొచ్చారు. అయితే ఆయన కేసు నుండి బయటకు వచ్చి కొద్ది రోజులు అవుతుంది. అయితే ఇప్పుడు మరొక సినిమాలో అవకాశం రాగా ఆ సినిమా కోసం మళ్ళీ తనను తాను సిద్ధం చేసుకుంటున్నారు. ప్రస్తుతం ఆయన స్టూడియోలో డ్యాన్స్ చేస్తున్న వీడియోలు కూడా వైరల్ గా మారగా సడన్ ట్విస్ట్ ఇచ్చింది శ్రేష్టి వర్మ. ఇన్ని రోజులు మీడియా ముందుకు రాని శ్రేష్టి సడన్ గా ఒక ఇంటర్వ్యూలో జానీ మాస్టర్ గురించి సంచలన కామెంట్స్ చేసింది. దీంతో మళ్ళీ జానీ మాస్టర్ వార్తల్లో నిలిచారు. దీనికి తోడు ఝాన్సీ కూడా జానీ మాస్టర్ ను టార్గెట్ చేస్తూ కామెంట్స్ చేయడంతో జానీ మాస్టర్ కూడా ట్వీట్ చేశారు. అయితే ఈ ట్వీట్ కి రీకౌంటర్ ఇస్తూ శ్రేష్టి వర్మ మళ్లీ పోస్ట్ చేసింది. ఇక ఇలా కొరియోగ్రాఫర్ గా మంచి పేరు తెచ్చుకున్న జానీ మాస్టర్ లైఫ్ పై విమర్శలు గుప్పిస్తున్న నేపథ్యంలో తాజాగా ఆయన భార్య ఆయేషా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ శ్రేష్టి వర్మపై షాకింగ్ కామెంట్స్ చేసింది. ఆమె మాట్లాడుతూ, నా భర్త జానీ మాస్టర్ పై ఆ మహిళా కొరియోగ్రాఫర్ మనసు పారేసుకుంది. అందుకే ఆ మహిళను అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా తీసేశాం. ఒకవేళ జానీ మాస్టర్ ఆమెపై ఆరేళ్లుగా లైంగిక దాడికి పాల్పడితే ఆమె ఇప్పుడు వచ్చి ఫిర్యాదు చేయడం ఏమిటి? ఆ మహిళ చెల్లి చదువు కోసం కూడా మేము ఎంతో సహాయం చేశాం. ఆమెకు డ్యాన్స్ అసోసియేషన్ సభ్యత్వం కూడా ఇప్పించింది మేమే అంటూ పలు విషయాలను చెప్పుకొచ్చింది ఆయేషా. ఇదిలా ఉండగా పోలీసులు మళ్లీ జానీ మాస్టర్ కు ఊహించని షాక్ ఇచ్చారు. లైంగిక వేధింపుల కేసులో మరొకసారి కదలికలు మొదలయ్యాయి. ఈ కేసును దర్యాప్తు చేస్తున్న పోలీసులు కీలక ఆధారాలు సేకరించి ఛార్జ్ షీట్ను దాఖలు చేశారు. అయితే గతంలో ఈవెంట్స్ పేరుతో ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఆమెపై లైంగిక దాడులు చేసినట్టు సమాచారం. దీంతో అంతా ముగిసిపోయింది అనుకున్న సమయంలోనే జానీ మాస్టర్ కి కొత్త తలనొప్పి మొదలైంది. గతేడాది సెప్టెంబర్ పదిహేనవ తేదీన నార్సింగి పోలీస్ స్టేషన్లో జానీ మాస్టర్ పై కేసు నమోదవ్వగా ముప్పై ఆరు రోజుల పాటు చంచల్గూడ జైల్లో ఉన్నారు. దీంతో ఆయనకు వచ్చిన నేషనల్ అవార్డు కూడా రద్దయింది. ఎట్టకేలకు హైకోర్టు కండిషనల్ బెయిల్ మంజూరు చేయగా ఇప్పుడు జానీ మాస్టర్ కి మళ్లీ కొత్త చిక్కులు ఏర్పడ్డాయని చెప్పవచ్చు. చూడాలి మరి ఇది ఎక్కడి వరకు వెళ్తుందనేది.